Revanth Reddy
చూసిన చూసిన ఇప్పుడే చూసిన ముఖ్యమంత్రి గారి కామెంట్లు.
ఆ! ఆ!
నిజంగా అంటే తెలంగాణ సమాజము ఇప్పుడు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది.
హ్మ్.
ఎంత దుర్మార్గం అంటే ముంగల చిన్నపిల్లలు ఉన్నారనే ఇంగిత జ్ఞానం లేకుండా ఆ బూతులు ఏంది.
హ్మ్.
నిజంగా నువ్వు ఇంతకు ముందు ఒక పదం వాడినావు, నాకు నిజంగా అంటే కరెక్ట్ అనిపించింది ఆ పదం కూడా. గంజాయి తాగిన వాళ్ళు, ఈ రోడ్డు మీద రోడ్ సైడ్ రోగ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ముఖ్యమంత్రి అంటున్నందుకు కొంత బాధ అనిపిస్తుంది. బట్ కానీ ఆయన మాట్లాడిన భాష చెప్పుకు ఏమంటారు, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, కుక్క కాటుకు చెప్పు దెబ్బ సంథింగ్ ఏదో ఉంటుంది చూసిరా.
అవునవునవును. ఆ!
సో కాబట్టి తెలంగాణ సామెతల్లో తెలంగాణ మాండలికంలో మాట్లాడాలంటే ఇక గిట్లనే ఉంటుంది, తప్పదు ఇక
ఇగ అంటే ఆయన మాట్లాడేదానికి అట్లే కౌంటర్ ఇయ్యాలి. తప్పేటట్టు లేదు.
అట్లనే కౌంటర్ చేయాల్సి వస్తుంది నిజంగా.
ఎందుకంటే ప పద్ధతిగా మనం
అంటే సరే ఇప్పుడు ఇలా ఇలా బీఆర్ఎస్ పార్టీ ఇంకో పార్టీ ఇంకో పార్టీ పక్కన పెడదాం ప్రభాకర్, కాసేపు పక్కన పెడితే ఆడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలనేది మొదటి నుంచి తెలంగాణ సమాజం కావచ్చు, మేధావులు కావచ్చు, సూచన మేరకు గత ప్రభుత్వం ఏదో అక్కడ ఒక ఐలాండ్ ఏర్పాటు చేసి అక్కడ పెడదామని ప్రపోజల్ పెట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేసీఆర్ పెట్టలేదు కదా పదేళ్లలో ఉండి, నువ్వు చెప్తున్నావు కదా, మరి నువ్వు పెట్టు ఇప్పుడు, ఇప్పుడు నువ్వు పెట్టు కదా.
అవును. హ్మ్. ఇప్పుడు ఇప్పుడు లోపట పెడతారట. ఇప్పుడేమో ఫస్ట్ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టుకుంటాడు ఇక్కడ.
ఆ
తర్వాత డిసెంబర్ తొమ్మిది నాడు సోనియమ్మ కానుకగా తెలంగాణ తల్లి విగ్రహం సెక్రటేరియట్ లోపల పెడతారట.
అసలు డిసెంబర్ తొమ్మిది ఏంద్ర నాని దరిద్రం కాకపోతే, డిసెంబర్ తొమ్మిది తెలంగాణ ప్రకటించిన రోజు, ఆ డిసెంబర్ సోనియా గాంధీ పుట్టినరోజు తెలంగాణకి ఎందుకు ముందు లింక్ పెడుతురు?
ఆ!
ఆ దరిద్రం ప్రకటన వచ్చినాకనే కదా వెయ్యి మంది చచ్చిపోయింది.
హ్మ్. ఆ! అంటే దాన్ని అంటే వి అంటే
ఆహా, ఆ దరిద్రమైన ప్రకటన వచ్చినాకనే కదా, ఆ బలిదేవత వల్లనే కదా పన్నెండు వందల మంది ప్రాణాలు పోయింది.
అంటే వీళ్ళకు తెలంగాణ పిల్లలు చనిపోవడాన్ని ఒక సెలబ్రేషన్ లాగా చూస్తున్నారన్నట్టు వీళ్ళిప్పుడు.
చూస్తున్నారు కదా. ఆ ఇప్పుడు నువ్వు డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ ప్రకటించి ఆ మాట కట్టుబడి ఉంటే మేము దాన్ని సెలబ్రేట్ చేస్తాము.
హ్మ్. ఆ!
నువ్వు ఆయన ప్రకటించి దొంగల లెక్క మధ్యరాత్రి వచ్చి ప్రకటించి, నాటి కాంగ్రెస్ సన్నాసులు గాడిద కొడుకులు ప్రకటించి ఇవాళ వచ్చి డిసెంబర్ తొమ్మిది నాటికి అన్నింటికి లింక్ పెడితే
హ్మ్. హ్మ్. అట్లా
కొన్ని విషయాలు మాట్లాడిండు. సరే మనం జర్నలిజం ప్లాట్ఫామ్ లో ఉండి మాట్లాడొచ్చా మాట్లాడకూడదు అంటే తప్పులేదు. ఎందుకంటే ఇదే జర్నలిస్టులు తెలంగాణ కోసం ఫైట్ చేసిరు, ఇదే జర్నలిస్టులు నాడు అంటే జర్నలిస్ట్ అంటాడు అన్ని వర్గాల పక్షాన ఉండాలి.
హ్మ్. హ్మ్.
బట్ కానీ తెలంగాణ విషయానికి వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ వాదాన్ని వినిపిస్తాడు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
హ్మ్. అవును.
సో కాబట్టి ఇప్పుడు మనం కొన్ని విషయాలను మాట్లాడాలి. ఆయన మాట్లాడిన దాంట్లో కొన్ని విశేషిస్తే ఆయన ఏమన్నాడు, తెలంగాణ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ముట్టుకోమను సూదాం ఒక్కనొక్కన్నాడు.
హ్మ్.
ముట్టుకోవడేంది?
హ్మ్.
తెలంగాణ సమాజం వచ్చి తునా తునకలు చేస్తుంది, ఏం పిక్తావు నువ్వు?
హ్మ్. ఇప్పుడు ఉద్యమం అప్పుడు ఉద్యమం నాడు స ట్యాంక్ బండ్ మీదకొచ్చి ఆ ఆంధ్రోళ్ళ విగ్రహాలు పీకేయలే?
ఆ ఉద్యమం నాడు ఆ సాగరహారం అప్పుడు మిలియన్ మార్చ్ అప్పుడు విగ్రహాలను కూలగొడితే ఎవరిదేం పీకిరు?
ఆ! ఆ!
ఇప్పుడు రేపు తెలంగాణ సమాజము నువ్వు గిట్లనే రెచ్చగొడితే కాంగ్రెస్ మీద పోరాటం అనేది తెలంగాణ ఇష్టపడేటువంటి వాళ్ళు తెలంగాణ పౌరుల్లో ప్రతి ఒక్కరి లోపల ఉంటది. నువ్వు గిట్ల రెచ్చగొడితే రేపు నాడు వచ్చి ఆ తున తునకలు అవుతుంది. దానికి అంటే నువ్వే ఆజ్యం పోస్తున్నావు ఇవాళ.
ఆ! అంటే ప్రతి దా ఇప్పుడు ఆయన ప్రతి దానికి కూడా ఇప్పుడు అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెడతామంటే లేదు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతామని ఒక అగ్గి రాజేసిండు.
అంటే మీరు లొల్లులు చేయండి.
ఇప్పుడేమో మళ్ళా రార్రి చూ చూసుకుందాం, దాని మీద చేయలేస్తే చూసుకుందాం అని ఇంకొకటి లేపుతున్నాడు. అంటే ఈ
అంటే ఈయన కంప్లీట్ ఏంటంటే ఒక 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 ఒకటే సింపుల్ ప్రభాకర్, ఏం లేదు. ఇప్పుడు తెలంగాణ తల్లి ఈ ఈ కాంట్రవర్సీ ఎందుకు చేస్తుంటే మన దాకా ఒక పంచాయతీ నడిచింది.
హ్మ్.
ఇప్పుడు రైతు రుణమాఫీ ఇవన్నీ కూడా మొత్తం డైవర్షన్ అవుతా ఉన్నాయి.
హ్మ్.
సో కాబట్టి ఇవన్నిట్లను మరిపించడం కోసమే తెల తెలంగాణ జనాలు ఎడ్డోళ్ళు ఆయన దృష్టిలో, ఎడ్డోళ్ళు గొర్రెలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఎట్లయితే ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మేము ఓట్లు వేయించుకుంటే ఏ ఏసిర్రు, ఇప్పుడు ఎట్ట చెప్తే అట్ట నమ్ముతున్నాడు ఒక ఎడ్డి జనాలు తెలంగాణ వాళ్ళు అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆయన ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేసుకుంటూ పోతా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇవాళ కూడా కంప్లీట్ ఒక ముఖ్యమంత్రి అనేటోడు, ఇప్పుడు మన ఇంట్లో మన ఇంట్లో పెద్దగా ఉంటారు, ఇంటి నా తండ్రి ఉంటాడు.
హ్మ్.
ఆ తండ్రికే సరిగ్గా ఓపిక సహనం లేకపోతే ఆ ఇల్లు ముంగలికి వస్తుందా?
హ్మ్. ఎ ఎట్లా పోతది?
సో సేమ్ అట్లనే రాష్ట్రంలో ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్ర పెద్దగా ఉండాల్సినటువంటి వాడు, పాలకుడిగా ఉండాల్సినటువంటి వాడు, ఒక పెద్ద మనిషి లెక్క ఉండాల్సిన వాడు చిల్లరగా నిజంగా గంజాయి తాగిన లెక్క, ఆ ఏమంటారు ఆ కళ్ళు తాగిన కోతులు లెక్క చిందులు వేసుకుంటా ఇట్లా మాట్లాడితే ఆయన ఎమ్మెల్యేలు ఒక తిరిగా మాట్లాడతారు, ఆయన ఒక తిరిగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. <coughs> హ్మ్.
అసలు రాజీవ్ గాంధీ ఎవడా? తెలంగాణకి ఏం సంబంధమే రాజీవ్ గాంధీ తోటి?
హ్మ్. అది చెప్తలేరు వాళ్ళేమన్నా అంటే
రాజీవ్ గాంధీకి తెలంగాణకు ఏం సంబంధం? నీ పార్టీకి పోయి గాంధీ భవన్ లో పెట్టుకో, నీ ఇంటి ముంగల పెద్ద విగ్రహం పెట్టుకో, నీ ఇంటికంటే మూడు అంతస్తులు ఎక్కువ కట్టి పెట్టుకో, ఏం సంబంధం రాజీవ్ గాంధీది?
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆల్రెడీ ఆల్ ఆల్రెడీ ఒక పక్కకు ఇందిరాగాంధీ విగ్రహం ఉంటదక్కడ.
ఇంకా ఆయన ఇప్పుడు ఇప్పుడు కేటీఆర్ అయినా బీఆర్ఎస్ ఆ కేటీఆర్ అయినా బీఆర్ఎస్ వాళ్ళు అయినా ఇప్పుడు ఆడ ఆడ పెట్టి ఆడ పెడతా అన్నది ఎవరు?
ఆల్రెడీ ఒక పక్కకు ఇందిరాగాంధీ ఉంది. ఆ!
తెలంగాణ తల్లి విగ్రహం పెడతాము.
ఆ!
ఎప్పుడు రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ మేము పివి నరసింహరావు పివి నరసింహరావు కూడా కాంగ్రెస్ వాడే కదా, నీకేమంత నొప్పి అవుతుంది?
అవును. హ్మ్. అంటే పివి నరసింహారావు పేరు గూడా వద్దు. ఓన్లీ వాళ్ళ కుటుంబమే ఉండాలే.
వద్దు.
వీళ్ళకు అంటే వీళ్ళకేమన్నా కావాలి అంటే అక్కడ జోకాలే గదా! దానికి గావచ్చయితే.
మరి టూ మచ్ కాకపోతే ఇది నేను నిజంగా విన్నాక, నేను లేను ఊర్లో ఉన్న సమయానికి, కానీ నిజంగా కూడా ఎంత అంటే తెలంగాణ సమాజం ఆలోచన చేసుకోవాలంటే దుర్మార్గుని ఒక నీచుని చేతిలో పెట్టిన మన రాష్ట్రాన్ని తీసుకుపోయి నిజంగా కూడా అంటే ఇవాళ ఇవాళ ఆయన మాట్లాడిన తరీకా అది మళ్ళీ ముంగల చిన్నపిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు ఏం చెప్పదలుచుకున్నాడు?
ఆ! హ్మ్. నిజంగా అది అది మ అది అది చాలా బాధనిపించింది నాకు నిజంగా. ఎందుకంటే మనం ఇంట్లల్ల పిల్లలుంటే ఇంటి ముంగట ఇట్లా ఏమన్నా తిట్టుకునే భార్యాభర్తల లొల్లైనా ఇంకోటైనా పిల్లల ముంగట మనం ఆ మాటలు అని మాట్లాడం. ఈయనే గంతమంది చిన్న పిల్లల్ని ముంగట పెట్టుకొని సన్నాసులంటాడు, అదంటాడు, ఇదంటాడు, గలీజ్ గలీజ్ మాటలన్నీ మాట్లాడతాడు.
ఆ సన్నాసులు అనేది ఒకటే కాదు, ఆయన చాలా మాట్లాడుతున్నాడు, ఏమేమో అంటున్నాడు.
ఆ! ఆ!
సరే ఇవన్నిటి గురించి కూడా మాట్లాడాలి. హండ్రెడ్ పర్సెంట్ దీన్ని తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడిప్పుడే జర్నలిస్టులు ఒక నేను మీకు ఒక విషయం చెప్తా.
హ్మ్. హ్మ్.
గతంలో జర్నలిస్టులు తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇప్పుడు ఉన్నటువంటి జర్నలిస్టులలో కొంతమంది ఇండిపెండెంట్లు కావచ్చు, కొంతమంది జర్నలిస్టులు ఇండివిజువల్గా ఉన్నటువంటి వాళ్ళు ఓ సెవెంటీ పర్సెంట్ కొంత ఆ సరే పట్టు కేసీఆర్ కంటే ఈయన కొంచెం బెటర్ అనేటువంటి సంతోషంలో ఉన్నారు స్టార్టింగ్ లో.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే జర్నలిస్టులు అందరూ కూడా revanth reddy చేసేదాన్ని ఏ ఒక్కరు కూడా స్వాగతిస్తలేరు. నేను ఇంతకు ముందే ఈ ఇష్యూ తెలిసినాక మాట్లాడిన ఒక ఇద్దరితోటి, ఆ సోషల్ మీడియాలో ట్విట్టర్ లో యాక్టివ్ గా ఉన్నటువంటి జర్నలిస్టులు కూడా మరి ఇది ఇది ఏమంటారు దీన్ని, ఇది నియంత కాదు, నియంత కంటే మించినటువంటి ఒక పాలన చేస్తా ఉన్నాడు ఆయన.
ఆ! ఆ! హ్మ్.
ఆయనకి ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నాడు.
హ్మ్.
ఇది ఎవరు కూడా మింగుడుపడినటువంటి విషయం.
హ్మ్.
ఇదే revanth reddy కదా పదిహేను తారీఖు లోపల అయిపోయింది రుణమాఫీ అని చెప్తే మళ్ళీ ఇప్పుడు ఇలా కాలేదు, ఇంకా ఇంకా పన్నెండు వేల కోట్లు అని మంత్రులు చెప్తా ఉన్నారు. ఇవన్నీ డైవర్ట్ చేయడం కోసం మాత్రమే ఆయన ఇట్లాంటి చిల్లర కామెంట్లు ఇవి చేస్తా ఉన్నాడు.
హ్మ్.
తెలంగాణ సమాజం మనము ఒకటి సింపుల్ గా గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రానికి కేఏ పాల్ టూ ఉన్నాడు అనమాట మనకు ముఖ్యమంత్రిగా.
<laughs>
బేసిక్ గా కేఏ పాల్ మాట్లాడితే ఎంత క్రెడిబిలిటీ ఎంత అది ఉంటుందో, ఇప్పుడు మన కేఏ పాల్ టూ అనమాట. Revanth Reddy K A Paul two two point O లెక్క.
ఆ! హ్మ్. కేపా అసలు ఆహా! నువ్వు కేపాల్‌తోటి పోల్చి కేపాల్‌ని కించపరుస్తున్నావు నువ్వు.
ఆ
కేపాలు ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తాడు. కాస్త నవ్విస్తాడు. ఆయన మాటలు వేరే ఉంటాయి. ఈయన ఏందంటే మనుషుల మధ్యలో కొట్లాటలు పెడుతున్నాడు గదా!
నిజంగా కూడా అంటే నిన్న మొన్న మాట్లాడారు కదా సోషల్ మీడియాలో పెట్టుకురు, కొంచెం ఆరోగ్యం బాగాలేనట్టుంది ఆయన, కానీ నిజంగానే బాగాలేదు ఈయనకి.
ఆ!
మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఆరోగ్యం నిజంగానే ముఖ్యమంత్రికి ఆరోగ్యం బాగాలేదు, కొంచెం మానసికంగా ఏదో ప్రాబ్లం అయింది, కొంచెం ఏదో ఉన్నది ఇబ్బంది కరంగానే ఉన్నది ఆయనకి, కొంచెం చూపించుకుంటే మంచిది తెలంగాణ సమాజంలో.
ఆ! ఆ!
మరి ఇట్లా వదిలేస్తే పిచ్చోని చేతిలో, ఇప్పుడు పిచ్చోనికి మనం అధికారం ఇచ్చి కూర్చోబెడితే వాడు ఎట్లా పడితే అట్లా చేస్తాడు కదా, సేమ్ అట్లనే అవుతున్నట్టు అనిపిస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి మరి ఆ పిచ్చోంది మరి మరీ ఎర్రి లేవక ముందుకే, జనాలను కరవక ముందుకే కొంచెం ట్రీట్మెంట్ తీపించుకొని చేపిస్తే బాగుంటది.
హ్మ్.
ముఖ్యమంత్రి హోదాతనం, ముఖ్యమంత్రి హోందాతనము అది ఏ కోశాన కూడా ఆయనకు లేదు, అది తెలుసుకోవాలి.
హ్మ్.
నువ్వు ఎవరితో ఎట్లా మాట్లాడుతున్నావు, నీ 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 రౌడీ మూకలు ఉంటారు చూసినావా, కాంగ్రెస్ రౌడీ మూకలు ముంగలు పెట్టుకొని మాట్లాడినట్టుగా ఆ చిన్నపిల్లలను ముంగలు పెట్టుకొని నువ్వు అట్లా మాట్లాడి రెచ్చగొట్టడం అంటే హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఇది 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 ప్రతి ఒక్కరు ఖండిస్తా ఉన్నారు.
హ్మ్.
నిజంగా కూడా ఆయన వ్యాఖ్యలను ఎవరు కూడా సమర్థించరు, ఇంకా ఆయన కంటే ఇంకా నీచులైతే తప్ప ఎవరు దాన్ని సమర్థించరు.
<coughs>